ఈరోజు మా అంగన్వాడీ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల్లో భాగంగా అన్నప్రాసన కార్యక్రమం చేయమన్నారండి. అయితే అలాగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం గురించి గ్రామ పంచాయతీలో మీటింగ్ ఉందండి. ఎంపీఓ సార్ వస్తున్నారని అక్కడికి రమ్మన్నారు. అయితే ఇమ్యునైజేషన్ కూడా జరిగింది ఇక్కడ మా అంగన్వాడీ స్కూల్లో. అంగన్వాడీ స్కూల్లో ఇమ్యునైజేషన్ జరిగింది. ఇమ్యునైజేషన్ అయిపోగానే గ్రామ పంచాయతీకి వెళ్ళి అక్కడ మీటింగ్ అటెండ్ అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి మామూలుగా ఒక తల్లిని పిలిచి ఇక్కడ ప్రోగ్రాం అనేది చేయటం జరిగింది. ఆరో నెల అమ్మాయిని అంతకుముందు తల్లులు వచ్చి వాళ్ళు ఇంక వెళ్ళిపోయారు. మేము గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చేసరికి ఎవరు ఉండలేదు. మళ్ళీ రమ్మంటాం ఎందుకులే అని ఆ పాప వాళ్ళ వరకు పిలిచి అన్నప్రాసన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఒకే రోజు ఇన్ని అంటే కార్యక్రమాలు ప్రీ స్కూల్ కూడా నడు నడపాలి కాబట్టి ఇటు అన్నప్రాసన, ఇటు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం, అలాగే ఇమ్యునైజేషన్ అంగన్వాడీ సెంటర్లో. మళ్ళీ సోమవారం నుంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయంట. స్వచ్ఛదనం పచ్చదనం గురించి గ్రామ పంచాయతీ లెవెల్లో రమ్మని చెప్పారు. మరి ఏం ప్రోగ్రాం చేస్తారో దాన్ని బట్టి తెలుస్తుంది. ఈరోజైతే మా అంగన్వాడీ సెంటర్లో వచ్చేసి అన్నప్రాసన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ పాప వచ్చి పెన్ను పట్టుకుంది అన్నట్టు అన్నప్రాసన కార్యక్రమంలో. మామూలుగా బాలామృతంని మేము తినిపించడం జరిగింది పాపకి. ఇక్కడ బుక్కు పెన్ను బంగారంకి ఒక ఉంగరం పెట్టాము. ఇంకా పాప పెన్ను పట్టుకుంది ఈ కార్యక్రమంలో. ఇలాగే అన్నప్రాసన కార్యక్రమాలు, శ్రీమంతాలు ఇలాంటివి అనేది అంగన్వాడీ సెంటర్ లెవెల్లో చేయాల్సి ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డైలీ వీడియోస్ పెడుతూ ఉంటాను. మా అంగన్వాడీ సెంటర్లో జరిగే కార్యక్రమాలు నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగ అనేది మేము రోజు ఒక కార్యక్రమం అనేది చేయాల్సి ఉంటుంది అంగన్వాడీ సెంటర్లో. ప్రీ స్కూల్తో పాటు పిల్లలకి ప్రీ స్కూల్ టైం ప్రకారం మళ్ళా ఏ టైంలో ఏ కార్యక్రమాలు జరపాలో అనేది కానీ వీళ్ళకి మళ్ళీ ప్రీ స్కూల్ నడుపుతూ ఉండాలని అంటారు. కాబట్టి ఇక్కడ వచ్చేసి పిల్లలతోటి వాళ్ళ నాన్న ఆ పాపని ఫోటోలు అనేది తీసుకున్నారు పిల్లల వరకు ఉంచి. అన్నప్రాసన కార్యక్రమం అని నేను ఈ కార్పెట్ మీద బియ్యంతో రాశాను.